అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: అయోధ్య రామాలయంలో భక్తులకు ఇచ్చే ప్రసాదం ఇదే, తింటే రోగాలు మాయం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవాలయాల్లో ప్రసాదానికి ప్రత్యేకత ఉంటుంది. కొంతమంది కేవలం ప్రసాదాల కోసమే గుళ్ళకు వెళ్తారు. తిరుపతిలో లడ్డు, అన్నవరంలో గోధుమ నూకతో చేసిన ప్రసాదం, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో పులిహోర, శబరిమల అయ్యప్ప ఆలయంలో పాయసం, షిర్డీలో దూప్పేడ, శ్రీకృష్ణ దేవాలయాల్లో మొఖాన్ మిశ్రీ, ఇలా వేటికవే ప్రత్యేకత. మరి త్వరలోనే ప్రారంభం కానున్న అయోధ్య రామ మందిరంలో ప్రసాదంగా ఏమి ఇస్తారనే ఆసక్తి నెలకొంది. రామమందిర ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. జనవరి 22న ప్రాణప్రతిష్ఠ తర్వాత దర్శనం కోసం భక్తులను అనుమతించనున్నారు. అయితే రామాలయ సందర్శనకు వచ్చే భక్తులకు అందజేసే ప్రసాదం విషయంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రసాదంగా ఏలకులు అందించాలని ట్రస్ట్ నిర్ణయించింది. ఇది తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుందని అంటున్నారు. పంచదార ఏలకులతో తయారు చేసే ఇలాచీ దానాను ఇప్పటికే దేశంలో కొన్ని ఆలయాల్లో భక్తులకు అందిస్తున్నారు. దీంతో ఈ ప్రసాదం తయారీ బాధ్యతను రామ్ విలాస్ అండ్ సన్స్ దుకాణానికి రామజన్మభూమి ట్రస్ట్ అప్పగించింది. ప్రసాదం తయారీ సంస్థ యజమానిని బోల్ చంద్ర గుప్తా మాట్లాడుతూ, ఇలాచీ దానా ఉదర సంబంధిత సమస్యలను పరిష్కరిస్తుంది. పూర్వాంచల్ ప్రాంతం నుంచి కూడా వచ్చి దీన్ని ప్రసాదంగా మా వద్ద కొనుగోలు చేస్తారు అని చెప్పారు. ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న జనవరి 22 లోపు 5 లక్షల ఇలాచీ దాన ప్రసాదం ప్యాకెట్లను ఆలయ ట్రస్టుకు అందజేసేందుకు తాము కృషి చేస్తున్నామని వివరించారు. యాలకుల గింజల వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని గుప్తా అన్నారు. దీనిలో పొటాషియం, మెగ్నీషియం, పలు ఔషధ గుణాలు ఉన్నాయని వివరించారు. ఇది ఉదర సంబంధిత సమస్యలకు చాలా చక్కగా ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.